Good morning leaders, good morning. So myself Murthy and Kavitha. So మేము ఒక అగ్రికల్చర్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన వ్యక్తులము, ఒక సాదా సీదా లాంటి వ్యక్తులము మీకులాగే. సో ఈరోజు సున్నం కొమ్మ సార్ టీంలో నుంచి మేబీ ఒక విలేజ్ నుంచి ఒక రైతు వచ్చిండు. ఆ రైతు సదయ్య గారని ఇక్కడ ఉన్నారు. ఒకసారి నిలబడతారా సార్? ఎస్, గట్టిగా క్లాప్స్ ఇద్దామా ప్లీజ్. ఎందుకు తనని నిలబెట్టినా అంటే మూర్తి కవిత టీంలో నుంచి కాదు, కొంతమంది కొత్త వాళ్ళు కూడా అనుకుంటారు ఇలా ట్యాపింగ్ చేసి తీసుకొచ్చలేమోనని. సో మూర్తి జీవితము ఒక పదిహేను సంవత్సరాల క్రితము ఎలాంటి బతుకు బతికిన్నో ఒక రైతుగా తనకు తెలుసు. ఎస్ సార్, సదే సార్? ఎస్. ఒక పోస్టర్లు వేసుకునే వ్యక్తిని, ఒక కంపెనీ పోస్టర్లు వేసుకొని లైవ్ బకెట్ పట్టుకొని వెళ్ళినటువంటి వ్యక్తిని ఈరోజు ఆ సార్ని ఇక్కడ చూసినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. నా లైఫ్ మళ్ళీ గుర్తుకొచ్చింది సార్ని చూసినప్పుడు, రైట్? ఎనీహౌ, సో దయచేసి ఒక నిర్ణయం ఒక నిర్ణయం ఇందాక సార్ చెప్పిండు ట్రైనింగ్లో, గెలవడం చాలా ఈజీ, కానీ గెలవగలను అని ఎవరు నమ్ముతారో అది చాలా ఇంపార్టెంట్. సో అది మేము తీసుకోవడం జరిగింది. రెండు వేల పంతొమ్మిది అక్టోబర్ పదిహేనో తారీఖు వెస్టీజ్ అనే ఆపర్చునిటీ నా చిన్ననాటి మిత్రుడు శ్రీనివాస్ గారి ద్వారా ఈ అవకాశం రావడం జరిగింది. వచ్చినప్పుడు రమేష్ ముద్రగడ సార్ ఇక్కడే ఉన్నారు. వరంగల్ జిల్లాలో ఒక్క స్త్రీ వెస్టీజ్ స్టార్ట్ చేయలే. ఆ రోజు సార్ వాళ్ళు మిగతా లీడర్స్ చాలామంది కష్టపడి తిరుగుతున్నారు, వర్క్ చేస్తున్నారు. సో ఎప్పుడైతే మూర్తి కవిత నిర్ణయం తీసుకొని ముందు అడుగు వేసామో ఈరోజు చాలామంది లేడీస్ వరంగల్ జిల్లాలో కదిలారు. Yes or no? Yes, స్టార్టింగ్లో ఉన్న వాళ్ళకి తెలుస్తుంది. సో ఎనీహౌ, ఆ తీసుకున్న నిర్ణయానికి కట్టుబడి ఉండి వర్క్ చేస్తూ మూడు వందల పదహారు రూపాయలతో స్టార్ట్ అయిన నా లైఫ్ ఈరోజు డబుల్ క్రౌన్ డైరెక్టర్గా నియర్గా ఒక ఐదు లక్షల ఇన్కమ్ పర్ మంత్ స్టేజ్కి రావడం జరిగింది మీ అందరి కృషి వల్ల. Thank you so much. So మీ నాకు ఈరోజు చెట్టు కనబడుతుందే తప్ప చెట్టు లోపల ఉన్న ఏర్లు ఎవరికి కనబడవు. నా ఏర్లు ఎవరు అంటే నా టీం మెంబర్స్ మీరందరూ. So thank you so much. మీ అందరికి కూడా శిరసు వంచి thank you thank you so much చెప్తున్నా. సో ఈరోజు సెషన్ విన్న తర్వాత మనం సాధించింది అయితే నథింగ్ అనిపించింది, ఇంకా చాలా చేయవలసి ఉంది. ఈరోజు మూర్తి కవిత ఈరోజు ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా మళ్ళీ మేము జీరో అయిపోయి ఆట రేపటి నుంచి స్టార్ట్ చేయబోతున్నాం, మళ్ళీ రీఫ్రెష్గా స్టార్ట్ చేయబోతున్నాం. సో సపోర్ట్ చేసిన అప్లయన్స్కి and team helping and founder Ranjith Kumar గారికి ఆహర్నిశలు ఎప్పుడు ఎప్పుడు హార్డ్ వర్క్ చేస్తూ మమ్మల్ని అందరినీ ఒక తాటి మీద నడిపిస్తున్నటువంటి గ్రేట్ లీడర్ సార్కి, అండ్ అదేవిధంగా మంజునాథ్ సార్కి అండ్ లైఫ్ లైన్స్కి, లవ్ లైన్స్కి ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you so much. Back to house. Thank you sir.
Thank you, thank you so.